మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. ఈ ఫిబ్రవరి నెలలో మనం ముఖ్యంగా తీసుకున్నట్టే మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ మనకి వసంత పంచమి ఫిబ్రవరి మూడో తారీఖు ఉంది. అంటే ఇక మాఘమాసం స్టార్ట్, ఫిబ్రవరి నెల చక్కగా అన్నిటికంటే అత్యున్నతమైన మాసంగా చెప్పవచ్చు ఫిబ్రవరి మాసాన్ని. సో ఇక్కడ వసంత పంచమి మూడో తారీఖు ఉంది, రథసప్తమి నాలుగో తారీఖు, అలాగే ఎనిమిదో తారీఖు భీష్మ ఏకాదశి, ఇంకా అలాగే మాఘ పూర్ణిమ పన్నెండో తారీఖు మాఘ పూర్ణిమ అయింది, పదహారు సంకటహర చతుర్థి, ఇరవై ఆరో తారీఖున మహాశివుడు పరమేశ్వరుడు లింగోద్భవం లింగోద్భవంగా ఆయన ఉద్భవించిన రోజున మహాశివరాత్రి ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఆరు. సో అలాగే ఇక్కడ మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ విషయానికి వస్తే ఈ మాసంలో రవి బుధులు ఇద్దరూ కూడా పదమూడో తారీఖు వరకు మకరంలో, పదమూడు తర్వాత కుంభంలోకి వాళ్ళ గోచారం మొదలవుతుంది. గురుడు వృషభంలో, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, రవి శని బుధులు పదమూడో తారీఖు నుంచి కుంభరాశిలో, శని ఆల్రెడీ కుంభరాశిలో ఉన్నారు మూల త్రికోణం స్వక్షేత్రంలో. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే రాహువు శుక్రుడు, శుక్రుడు ఉచ్చ స్థితిలో షష్టగ్రహ కూటమి అలైన్మెంట్ మొదలవుతూ ఉంది. జనరల్గా ఈ ఫిబ్రవరి మాసం నుంచి కూడా ఇంకా శుక్రుడు ఆల్రెడీ మీనరాశిలోకి వచ్చాడు, మిగతా గ్రహాలు కూడా వస్తుంటాయి. సో రాహువు శుక్రుడు కలిసి మీనరాశిలో గోచారంలో ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫిబ్రవరి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి ఫిబ్రవరి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. మకర రాశి వారికి సంబంధించి చూస్తే కనుక వీళ్ళకి ద్వితీయంలో బుధుడు, తృతీయంలో శుక్రుడు, అలాగే తృతీయంలో రాహువు, పంచమంలో గురుడు, షష్టమంలో కుజుడు. మొత్తంగా ఐదు గ్రహాల యొక్క అనుకూలత మకర రాశి వాళ్ళకి చక్కగా మొత్తంగా కనిపిస్తుంది. ఈ రాశికి మనం చూసినట్టయితే కనుక రాశ్యాధిపతి శని కుంభరాశిలో ఈ రాశికి ఇక్కడ ఏలినాటి శని ఎండింగ్ ఫేస్లో ఉంటూ ఉన్నారు. సో కాబట్టి ఫైనాన్షియల్ వ్యవహారాలకి సంబంధించిన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాలకి సంబంధించి కొంతవరకు కొంత అంటే ఆకస్మికమైన కొంత అన్ఎక్స్పెక్టెడ్ ఖర్చులు అనేవి కొంత పదమూడో తారీఖు తర్వాత మూడు నాలుగు వారాల్లో ఉండే ఆస్కారాలు ఉన్నాయి. ఆల్రెడీ రాశి వారికి ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి ఈ మూడు నాలుగు వారాల్లో ఈ విషయం మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలి. సేమ్ టైం అలాగే కుటుంబంలో ఆరోగ్య పరిస్థితులకి సంబంధించిన విషయాల్లో కూడా కొంత కేర్ తీసుకుంటూ ఉండాలి. ఆర్థికపరమైన విషయాల్లో ఎంత ఇక్కడ వీళ్ళకి ఒత్తిడి వచ్చినప్పటికీ కూడా బట్ శని చాలా వరకు కూడా ఏలినాటి శని ఎండింగ్ ఫేస్కి వచ్చేసారు కాబట్టి అంత ఆర్థికపరమైన ఇబ్బందులు ఉండవు. బట్ ఇప్పుడు ఈ ట్రాన్సిట్లో అనుకోనివి జనరల్గా వస్తుంటాయి. అలాగే మనం కుజ స్తంభన గురించి చెప్పుకున్నాం ఆల్రెడీ. కుజుడు జూన్ దాకా కూడా స్తంభించి కర్కాటకంలో నీచులో ఉంటారని. ఇక్కడ చూస్తే ఈ రాశి వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ వక్రించి ఆయన మిథున రాశిలోకి వెళ్ళారు. ఇది కొంతవరకు మకర రాశికి షష్టమ స్థానం అవడం, షష్టమంలో కుజుడు యోగిస్తాడు కాబట్టి సో ఇక్కడ కొంత బ్యాలెన్స్ ఉన్న ఏమన్నా కొన్ని డిస్ప్యూటేటివ్ విషయాలు కానీ, అలాగే కొన్ని అవరోధాలు, కొన్ని ట్రబుల్స్, కొన్ని ఏమైనా ప్రాబ్లమ్స్కి సంబంధించిన విషయాల్లో వాటికి సంబంధించి ఇక్కడ మీరు వాటి మీద కాన్సన్ట్రేట్ చేయటం, మళ్ళీ సో ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకుని ముందుకెళ్దాం అన్నట్టుగా అది కోర్టు కేసెస్ కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏదైనా సరే. ఏదైనా షష్టమ స్థానంలో కుజుడు యోగిస్తాడు కాబట్టి కొంతవరకు జనరల్ రొటీన్లో మీకు కొన్ని గతంలో ఉన్న ప్రాబ్లమ్స్ మళ్ళీ వాటిని కొంచెం సాల్వ్ చేసుకుని ముందుకెళ్దామని అనిపిస్తూ ఉంటుంది ఏమన్నా ఉండుంటే. అదేవిధంగా ఈ రాశికి సంబంధించి మనం చూసినట్టయితే మకర రాశి వాళ్ళకి తృతీయ స్థానంలోనే శుక్రుడు రాహు యొక్క ఇది కూడా జరుగుతుంది. జనరల్గా మనం షష్టగ్రహ కూటమి గురించి వీడియోస్ చేసుకున్నాం, ఏదైతే మార్చి ఇరవై తొమ్మిదిన ఏర్పడుతున్న షష్టగ్రహ కూటమి గురించి. సో ఇప్పుడు ఈ వా ఈ మాసం నుంచి ఎప్పుడైతే శుక్రుడు మీనంలోకి అడుగుపెట్టారో అక్కడి నుంచే ఈ రాశి వాళ్ళకి సంబంధించి షష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అవటం మొదలైనట్టు. So six planetary position conjunction అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. సో ఈ రాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమిలో శుక్రుడి యొక్క పార్టిసిపేషన్ మనం చూస్తే కనుక శుక్రుడు మకర రాశికి మంచి ప్లానెటే. సో తృతీయ స్థానంలో మంచి ఉచ్చస్థితిలో ఉచ్చస్థితిలో తృతీయంలో సంచరిస్తున్నారు కాబట్టి చాలా వరకు కూడా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఆర్టిస్టిక్ టాలెంట్స్ ఉన్న వాళ్ళకి, కళాకార రంగంలో ఉన్న వాళ్ళకి, మీడియేటర్స్కి, అలాగే రైటర్స్కి కానీ చాలా వరకు ఈ యొక్క శుక్రుడి యొక్క సంచారం మంచి అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క కొలీగ్స్తో వాళ్ళతో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటా, ప్లెజెంట్గా ఉంటా ముందుకు వెళ్ళే విధంగా మీరు ఇక్కడ ప్లాన్ చేసుకోవటం గమనించవచ్చు. అలాగే ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కూడా గురుడి యొక్క సంచారం మీ యొక్క సంతాన అభివృద్ధి, సంతానానికి సంబంధించిన విషయాల్లో ఇక్కడ తప్పకుండా సత్ఫలితాలు. ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లల్లో కూడా ఎడ్యుకేషన్ రీత్యా కొంత వాళ్ళకి జ్ఞానము, ఇంటెలిజెన్స్ పెరగటం. అలాగే కుజుడి షష్టమ స్థాన సంచారం కూడా ఎనీ కాంపిటీటర్స్ కావచ్చు, కాంపిటీషన్స్ కావచ్చు, ఇక్కడ శత్రుపీడకి సంబంధించిన విషయాల్లో కూడా మీకు కొంచెం వరకు కుజుడి యొక్క బలం కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది ఇక్కడ. సో అదే విధంగా ఈ రాశికి మనం చూస్తే కనుక జాబ్ ప్రాస్పెక్టివ్లో కొంత చాలా వరకు కొంత ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. కొంచెం కష్టపడితే కానీ గ్రోత్ గ్రోత్ గురించి కొంత కష్టపడాల్సిన అవసరం మకర రాశి వాళ్ళకి ఏర్పడే సిచ్యువేషన్స్ మనకి ఇక్కడ మెయిన్గా ఇక్కడ కనిపిస్తూ ఉంది. శుక్రుడి యొక్క సంచారం తృతీయంలో రాహుతో కలిసి ఉండటం వల్ల. సో అదేవిధంగా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంతవరకు పంచమ స్థాన గురు గ్రహ సంచారం వల్ల మంచి నిర్ణయాలు తీసుకునే ఆస్కారాలు ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో అయినా, వ్యాపార పరంగా మీరు ముందుకు వెళ్ళే విషయాల్లో అయినా. సో ఇక్కడ కాబట్టి గురువు యొక్క సంచారం అనుకూలంగా ఉండటం వల్ల చాలా వరకు కొంతవరకు మీకు మంచి బెనిఫిట్గా ఈ విషయాల్లో కూడా ఉంది. అయితే ఈ రాశికి మెయిన్ ఏంటంటే మకర రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం ఏదైతే ఉందో అది కొంచెం ఎఫెక్ట్ జనరల్గా. ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారం అది శత్రుక్షేత్రం అవటం, అలాగే భాగ్యస్థానంలో కేతు యొక్క సంచారం. అన్నిటికంటే పోలిస్తే రవి ఒకటే ఎక్కువ ఎఫెక్టివ్గా మనకి మకర రాశి వాళ్ళకి కనిపిస్తున్నారు. వాక్స్థానంలో ఉన్నారు రవి. తప్పకుండా జపాకుసుమ సంకాసం చదువుకోండి. జపాకుసుమ సంకాసం రవి నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం వల్ల, రవికి సంబంధించి కేజీంపావు గోధుమలు రెడ్ క్లాత్ దానం చేయటం వల్ల ఆదివారం పూట ఇంకా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. సో అలాగే పంచమ గురుడి వల్ల, షష్టమ కుజుడి వల్ల కొంతవరకు మీకు అనుకూలమైన కాలం ఎప్పుడు ఉంటుంది ఏంటి. అలాగే ద్వితీయ స్థానంలో ధనస్థానంలో కుటుంబ స్థానంలో సంచరిస్తున్న శత్రు క్షేత్రంలో సంచరిస్తున్న రవి వల్ల ఫ్యామిలీ పరంగా అలాగే ఫైనాన్స్ పరంగా ఎప్పుడు కొంచెం మనకి డిస్టర్బెన్స్ ఉండొచ్చు. ఇవన్నీ మనం వీక్లీ ఫాలో అవుతుంటే కరెక్ట్గా మన ఆ వీక్లో ఆ ట్రాన్సిట్లు ఇంకా బాగా తెలిస్తే ఆ వారం ఇంకా పాటించాల్సిన పరిహారాలు ఏంటనేది ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి Makara రాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసానికి సంబంధించి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.